How is it possible doctor? అద్దంలో నా కోడల్ని చూస్తే ఇంకొక అమ్మాయి ఎలా ఎలా కనిపిస్తుంది? నాకు నాకెందుకో ఇది దెయ్యం దెయ్యం పని అనిపిస్తుంది. మాంత్రికుడి దగ్గరికి వెళ్ళేదైనా పూజలు చేయమంటారా?
చచ్చా,
అద్దంలో చూసినప్పటి నుంచి నాకు అంత గందరగోళంగా ఉంది.
మా డాక్టర్స్కి ఇంత ఛాలెంజింగ్ కేస్ అంత ఈజీగా దొరకదు. So let's begin with what, దియాకు ఒక కంప్లీట్ బాడీ స్కాన్ చేద్దాం. దియాని తీసుకుని రమ్మని చెప్తారా మీ అబ్బాయిని? గుడ్, ఫోన్ చేయండి, స్పీకర్ పెట్ట.
అలాగే.
ఏం చేస్తున్నావు దియా?
ఈ ఫోటోలన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
దీనికి ఎవరన్నా భయపడతారా? Everything is gonna be okay, promise. అమ్మా. హలో
హలో హలో
హలో ఆమా,
రే రిషి, ఎక్కడున్నావు?
అది అది పొద్దున్న బాత్రూంలో జారి పడ్డానమ్మా. అప్పుడు
ఏచే, సారీ సార్.
It's okay.
ముందు నేను చెప్పేది విను.
పొద్దున్న నేను ఇంటికి వచ్చినప్పుడు అద్దంలో దియా వేరే అమ్మాయిలా కనిపించింది. నాకు ఒక్క నిమిషం గుండాగినంత పని అయిందనుకో. అక్కడేదో జరుగుతోందిరా. ఈ విషయం గురించే డాక్టర్ దగ్గరికి వచ్చాను. నువ్వు ఒక పని చెయ్యి, దియాని తీసుకుని వెంటనే అపోలో హాస్పిటల్కి రా.
అమ్మా, ప్రాబ్లం దియాకొక్కదానికే కాదు, నాకు కూడా అద్దంలో ఇంకెవరో కనిపిస్తున్నారమ్మా.
So Rishi, to begin with, me reports అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది. And it's not a hypnotical issue, it's a psychological problem.
Doctor, మరి అద్దంలో కనిపించేది ఎవరు doctor?
I'm coming to that. కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. దయ్యం అనేది అసలు లేదు. మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం. ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ, మన మీద పడుతుంది, ఎండ వాన గాలి అలాంటిదే. ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా, ఆర్ బ్రెయిన్లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా? I'm not able to comprehend right now, but we'll get to it. And I must admit, ఇంత రేరెస్ట్ కేస్ నేను ఎప్పుడు చూడలేదు. కోటి మందిలో ఒక్కరు రెండు తలలతో పుడతారు. కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతారు. ఇది కూడా అలాంటి కేసేమో అని అనుకుంటున్నాను నేను. బట్ మీ ఇద్దరికీ ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది.
దీనికి మెడిసిన్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. I'm just being honest. ఇక మీట స్టడీ చేయాలి.
డాక్టర్ చెప్పడం మర్చిపోయాను, మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓవర్లాప్ అవుతుంది డాక్టర్. మామూలుగా మాట్లాడినప్పుడు కాదు, కానీ ఫోన్లో మాట్లాడుతుంటేనో లేదా ఇలా చెవులు మూసుకుని మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక irritating noise.
No, that's nothing. అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది. We call it hallucination. మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఇకోలా వినిపిస్తుంది. That's hardly anything. We can treat it with medicines.
Doctor, one last question. అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఒకసారి నాతో రా, ఆ మిర్రర్ సంగతి ఏంటో చూద్దాం.
అది కాదు డాక్టర్, అది
It's okay. Okay, here's the deal. రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటికి వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం, ఓకేనా? ఏ come Rishi, it's okay, come on. This is like magic Rishi. అంటే మన సినిమాల్లో చూస్తాం అలా వీడి కళ్ళు తెల్లగలేవు, హెయిర్ చిందరవందరగా లేదు, మనలాగే నార్మల్గా ఉన్నాడు. So that's what I'm saying. భయపడాల్సిన అవసరమే లేదు. Just look at him. Come
sir, అసలు అద్దంలో కనపడేది ఎవరు సార్?
sit.
బతికున్నారా చనిపోయారా? అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్.
కూర్చో కూర్చో సిట్. అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను. అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడా అని కనుక్కోమని చెప్దాం. దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది, నాకు ట్రీట్మెంట్కు క్లారిటీ వస్తుంది. ఓకే
ఏ సుబ్బారెడ్డి,
సార్, దెయ్యం సార్.
నువ్వెందుకే భయపడతావు? We are police, be brave.
Sir.
A C P గారు, దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ ఆపర్చునిటీ ఇది. మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు, అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా, అది మనం కనుక్కోవాల్సింది.
Don't worry doctor, ఈ భూమి మీద అలాంటి వాడంటూ ఒకటి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పట్టుకుంటాం.
Just sec. ఈ డివైస్ పేరు E V P. It's a short for electronic voice phenomena. అంటే ఎక్కడ దయ్యాలు మాట్లాడితే, ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు. హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషీన్లు చూపిస్తారుగా, ఇది దాని smaller version. Rishi, if you don't mind, ఒకసారి ఏదైనా మాట్లాడి చూద్దాం.
హాయ్, నా పేరు రిషి, నా వైఫ్ పేరు దియా, మా అమ్మగారి పేరు లలిత గారు. I'm sorry, I hope I making sense.
ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చేసి చూడు, ఓకేనా? చూసారా, ఏమీ లేదు. ఎందుకంటే there is no ghost, దయ్యం అనేదే లేదు. నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్లాప్ భయం వల్లనే వచ్చింది, మీరు అనుకున్నట్టు దయ్యమై మాట్లాడలేదు. సో రిషి, ఇంటికి వెళ్ళండి, నేను ఇచ్చిన మందులు వేసుకోండి, మైండ్ రిలాక్స్ అవుతుంది. యాక్చువల్లీ నేను ఈయనతో మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి. I'll see you tomorrow.
Okay, thank you doctor. Thank you A C P గారు.
ధైర్యంగా ఉండండి.
Thank you అండి.
డాక్టర్ గారు, నేను నిజంగా దయ్యం అనుకుని భయపడ్డా.
ఏంటి సార్, అద్దంలో రిషికి బదులు వేరే మనిషి కనిపిస్తున్నాడు, అది దయ్యం కాకపోతే ఇంకేంటంటే?
ముందేమో మెడికల్ ప్రాబ్లం అన్నారు, ఇప్పుడు దెయ్యమని చెప్తున్నారండి సార్.
సార్, మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్? అందుకే మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను. Hope you understand. ఇది ఒక డమ్మీ మషీన్ అండి, it's normal record. Actual machine ఇక్కడ ఉంది, దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ అయి ఉంటుంది. ప్లే చేసి చూద్దాం. సార్, అది రిషికి బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు. యూజువలీ మన సౌండ్ స్లీప్లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది.
సుబ్బారెడ్డి, మేం పర్సనల్గా మాట్లాడుకోవాలి, బయటికెళ్ళు, తలుపేసి వెళ్ళు.
సార్. ఓకే సార్, అలాగే సార్.
డాక్టర్ గారు, సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా?
ఏమైంది సార్? నాకు తెలుసు సార్, కానీ
అమ్మా, తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు? తెలిస్తే ఎట్ట పిలిపిస్తారు? ఏమండి, ఆ మిర్రర్లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడిని కదా. అడ్డమైన దయ్యం దగ్గర నన్ను ఇరికిస్తారా? ఎట్లా ఇరికిస్తారు? ఆ దయ్యం నన్ను గుర్తుపట్టింది కదా, అది నన్ను వదులుద్దా? అరే పోసాని, నీ అయ్యా నీ అమ్మ నన్ను కనిపెడతావా అని నన్ను కొట్టదండి. సార్, చిన్న రిక్వెస్ట్, చాలా కష్టపడి మిర్రర్లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. అట్లీస్ట్ చెప్తా వాడెవడో. దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్. సార్, చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దెయ్యం సినిమా చూడలేదు సార్. దెయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్. మీకు తెలుసో లేదో, ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది. ఏ పోలీసులకు మాత్రం దెయ్యం అంటే భయం ఉండదా? సీఎం కూడా భయపడతాడు సార్ దెయ్యం అంటే.
take care sir,
దెయ్యాన్ని పట్టుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా?
no more patients please.
దెయ్యం సమస్య అయితే మాంత్రికుడు పిలవాలి, నన్ను పిలిస్తే వస్తుందిరా శారదో.
అమ్మా,
అమ్మా, కనబడకుండా వెళ్ళాలి. ఈ కష్టం పాకిస్తాన్ పోలీసోడు కూడా రాకూడదు రాజా. చూశాడా? ఫాలో అవుతున్నట్టున్నాడు. దేవుడా, నువ్వే కాపాడాలి. చూసేశాడు.
follow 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 me. Why he follow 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 me? Why are you following sir? Who are going to save me? అమ్మ అమ్మ, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం తీరమెక్కడో గాలివా. సార్, నేనందరిలాంటి పోలీసులు కాదు సార్. ఏ రోజు సింగిల్ ఎన్పి లంచం తీసుకోలేదు సార్. నా లైఫ్లో ఒక క్రిమినల్ కూడా అలా కూడా కొట్టలేదు సార్. ఒరే పంతులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్. సార్, ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు, మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్?
మాంత్రికుడి దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకులే డ్రామాలు ఆడుతున్నావా?
మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దామనుకున్నాను, అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దామనుకోలేదు సార్. అవును కదా సార్? సార్ మీరు ఎక్కడికి వెళ్ళారు సార్? సార్ ఎక్కడికి వెళ్ళారు? ఈ సార్ ఎక్కడికి వెళ్ళారు?
సారు, ఓ సారు, అరే ఏమైంది సారు?
అయ్యో అయ్యో అయ్యో
మీలో మీరే మాట్లాడుకుంటుర్రు?
ఏంటి, నాలో నేనే మాట్లాడుకున్నానా? అమ్మా!
Sir, your bill.
Thank you.
Sir, sir, me phone మర్చిపోయారు.
Oh, thank you, thank you so much.
Welcome sir.
Rishi రా. ఏం చేస్తున్నావు రిషి? నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు, ఇప్పుడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు?
సార్, నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు. ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్. బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాట్లాడుకుంటున్నారు. నాకేం అర్థం కాలేదు. ఏదో దెయ్యాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు. అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని. అందుకే మిమ్మల్ని భయపెడదామని ట్రై చేశా. మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు. నా బుర్రకి ఇంతకన్నా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్. నాకు నిజం తెలియాలంతే. ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే, దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి, నేను సైలెంట్కి వెళ్ళిపోతాను. కానీ నిజం చెప్పండి డాక్టర్, ప్లీజ్.
రిషి, ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా? పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం. ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు. నేను అదే చేశాను. కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది. నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే.
దెయ్యం అనే మాట వినడానికి భయంగా ఉన్నా ఇదే బెటర్ డాక్టర్. బై ఛాన్స్ లోపల దెయ్యం రియాక్ట్ అయితే సేఫ్ అవడానికి ప్రిపేర్డ్గానే ఉంటాం.
సి రిషి, ఒక్కో కేసుని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతాం. కొన్ని కేసెస్లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తాం, కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో ట్రీట్ చేస్తాం. Now it's all about patience. కొంచెం ఓపిక పట్టండి, you'll be fine, trust me.
Thanks doctor, ఇబ్బంది పెట్టుంటే సారీ.
Take care.
<laughs> అరే ఇంకో రెండు షిల్డ్ బీర్లు తెచ్చిపెట్టు నా కోసం.
Okay sir.
ఏంది మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తాడా బ్రో? <laughs> అయ్యా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్రగుంట. ఏంది బీరు ముందర పెట్టుకొని ఓ ఆలోచించండవా? మందుకు ఒక వాల్యూ ఇయ్యాలి బ్రో. తాగు తాగు, కమాన్ సీర్స్.
వద్దు బ్రదర్,
ఏం బ్రో ఏమైంది?
నాకు ప్రాబ్లం ఉంది బ్రో, జస్ట్ నన్ను వదిలే.
ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్? నాకు లేవా? పొద్దున్నే లేటుకు లేచా అని చెప్పి మా నాయన కొడతాడు, స్నానం చేయకుండా ఆఫీసుకు పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిడతారు, నేను ఎంత పని చేసినా పని చేయట్లేదని చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిడతాడు. తాగయ్యా స్వామి, తాగు తాగు.
అర్థం చేసుకోండి బ్రదర్, నాకు నాలో నాలో ఇంకొకడు ఉన్నారు బ్రదర్.
మళ్ళా ఏమైంది?
ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడుతున్నానా లేదా వాడు మీతో మాట్లాడుతున్నాడా అని అర్థం కాకుండా బుర్ర పేలిపోతుంది. ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో.
నీలో ఒకడే ఉన్నాడు, నాలో ఎంతమంది ఉన్నారు తెలుసా? మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు, ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు, పదో పెగ్గు వేసాడు అనుకో హల్క్ బయటకు వచ్చాడు. టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా. నాతో పోల్చుకుంటే నీదేముంది బ్రో? తాగు తాగు చెప్తా.
ఇప్పుడు నేను తాగాననుకో నాకెక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నాను. నువ్వు పోయి ఎంజాయ్ చేయి.
ఇదంతా ఎందుకులే కాని స్వామి, ఒక ఫోటో తీసుకుంటా.
బ్రో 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 ఫోటోలే వద్దు బ్రో.
యో స్వామి, ఈసారి నువ్వు ఏడన్నా కనపడినావనుకో, నీ కనపడకుండా తిరుగుదామని గుర్తుకు తీసుకుంటాండా. దా. ఎర్రోడు వన్.
ఏం వెతుకుతున్నావు?
ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఏడో నక్కమొక్కమోడు మధ్యలో తలకాయ దురిశాడు. నా కొండగాడు ఏడున్నర్రోడు.
ఆ నక్క మొహోడు ఇంకెవడో కాదు, ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పాను, ఆడే. ఇప్పుడే మా డాక్టర్ని కలిసి వస్తున్నా. నాలో ఉన్నాడే ఆడి దెయ్యం అంట. దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే let's be friends bro. భయ భయ భయ, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
మూడు వేలు పెట్టి ఏడు పీర్లు తాగినా ప్లస్ జిఎస్టి తాగింది మొత్తం దిగిపోయింది అయ్యా. ఇప్పుడు సీప్ లిక్కర్ తాగితే కానీ మళ్ళీ ఎక్కి సావదు. హలో ఒరే షటర్ ముయ్యాకరే, నేను వచ్చాడా.
Bill please.
ఎక్కడికి వెళ్తున్నావు?
అద్దంలో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట, డాక్టర్ రమ్మన్నారు.
చూశారా విభూది బొట్టు
అంటే ఇప్పుడు మీకు దయ్యం అంటే భయం లేదంటారు?
అస్సలు లేదు.
వెరీ గుడ్ ఎస్పీ గారు. కానీ మీకు తెలియదేమో, దెయ్యాలకి విభూతి, బొట్లు, గుళ్ళు, తాయెత్లు ఇవన్నీ నచ్చవు.
అమ్మా, ఇదంటే వాటికి ఇష్టం లేదా?
అవును, ఇష్టం లేదు. అయ్యో
అమ్మా.
Hello doctor.